karungali mala ఇది ఎవరు, ఎందుకు, ఎప్పుడు, ఎలా వేసుకోవాలో ఈ వీడియోలో చెప్తా.
ఎవరు వేసుకోవాలి అని అంటే గర్ల్స్, బాయ్స్ ఎవరైనా వేసుకోవచ్చు.
గర్ల్స్ వేసుకోకూడదు అని అంటారు, కానీ అలా ఏమీ లేదు. మెన్స్ట్రేషన్ వచ్చే ఒక 2-3 డేస్ ముందు నుండి అండ్ ఆ సైకిల్ అయినంత వరకు వేసుకోకుండా ఉంటే సరిపోద్ది. ఎందుకు వేసుకోవాలి అని అంటే నేను లాస్ట్ వీడియోలో చెప్పినట్టు ఒక positive feeling and divine feeling ఉంటుంది. హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉంటే కొంచెం క్యూర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఇది నేను
వేసుకొని కాల్ మీద కాల్ వేసుకొని కూర్చుంటాను, నాకు కోట్లు రావాలి అని అనుకుంటే మాత్రం అది అవ్వదు. అలా అనుకుంటే వేసుకోవద్దు. ఎలా వేసుకోవాలి అని అంటే ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ అన్ని క్లియర్ గా ఉంటాయి, అది చూసుకొని వేసుకోవచ్చు. సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ కి వెళ్ళి పూజ చేయించుకొని వేసుకుంటే ఇంకొంచెం బెటర్. ఎప్పుడు వేసుకోవాలి అని అంటే డే టైం మొత్తం వేసుకోవచ్చు, పడుకునే ముందు తీసేయాలి. అండ్ నాన్ వెజ్ తిన్నప్పుడు, ఎవరైనా చనిపోయినప్పుడు వెళ్తాం కదా, అలాంటి కార్యక్రమాలకి వెళ్ళినప్పుడు తీసేయాలి. ప్లీజ్ నోట్, నువ్వు కష్టపడకన్నా నీకు అనా పైసా కూడా రాదు. ఇలాంటి దండలు కూడా వాటికి ఎలాంటి హెల్ప్ చేయదు. కానీ నువ్వు ఎంత కష్టపడి ఎంత ఎఫర్ట్స్ పెట్టినా రిజల్ట్ రావట్లేదు అని అనుకునే టైంలో డివైన్ స్పిరిచువల్ పాజిటివిటీ ఏదైతే ఉందో నువ్వు పెట్టే ఎఫర్ట్స్కి రిజల్ట్ వచ్చేలాగా కొంచెం హెల్ప్ అవుద్ది.
ఈ
అలా అనుకుంటే మాత్రమే ఫాలో అవ్వి ఇది వేసుకోండి.